హలో అండి, నమస్తే అందరికీ. మనందరికీ పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మలు స్టైల్లో చేసుకునే కర్రీస్ అంటే చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు మన జనరేషన్లో ఎలా అంటే పాతకాలం వంటల్ని ఇప్పుడిప్పుడు మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాము. అలాగే ఈరోజు నేను ఒక రెసిపీ అయితే తీసుకొచ్చాను. అది మరేంటో కాదండి, పచ్చినెత్తళ్ళ కర్రీ కొంచెం పాత పద్ధతిలో. అలాగే మనకి ఒకప్పుడు బాగా ఎక్కువగా దొరుకుతూ ఉండేవి చిన్న చేపలు అలాంటివి. ఇప్పుడైతే రాను రాను అవి తగ్గిపోతూ ఉన్నాయి. మీకు పచ్చినెత్తళ్ళు దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక బాండీ పెట్టి దాంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక అర కేజీ పచ్చినెత్తళ్ళు వేసుకోండి. నెత్తళ్ళు వేయగానే వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దు. గరిటె పెడితే ఏమవుతుందంటే నెత్తళ్ళు అనేవి చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. జస్ట్ ఇలా పైకి కిందకి చూపిస్తున్న విధంగా టాస్ చేయండి, అప్పుడు ఆనియన్స్ అనేవి బాగా మిక్స్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేయండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే కింద మొత్తం అడుగంటిపోతుంది అనమాట. ఇప్పుడు మెత్తళ్ళు జస్ట్ ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్ల కారం వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా పైనుంచి కిందకి టాస్ చేయండి. కారం వేసుకునేటప్పుడు చిన్న స్పూన్ అయితే ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. కారం బాగా మిక్స్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఫిష్ కర్రీలో ఎక్కువగా వాటర్ అనేది పోయకూడదు, చాలా తక్కువ పోయాలి. ఎక్కువ పోస్తే పెద్ద చేపలైనా చిన్న చేపలైనా విడిపోతాయి అన్నమాట. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత కర్రీ అనేది ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు గరిటతో కనుక మిక్స్ చేసుకోవాలని అనుకుంటే స్లో స్లోగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే నెత్తళ్ళు అనేవి చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. లేకపోతే ఒకసారి చేత్తో పట్టుకుని ఇలా మిక్స్ చేసుకోండి, అప్పుడు బాగా మిక్స్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. కర్రీ అనేది కొంచెం దగ్గర పడే టైంలో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టండి. ఒకవేళ కర్రీ కనుక దగ్గర పడే టైంలో మీరు హై ఫ్లేమ్లో ఉంచితే ఏమవుతుందంటే కర్రీ అనేది అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒకటిన్నర స్పూను ధనియా జీరా పౌడర్ వేసుకోండి. దాంతోపాటు ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి బాగా ధనియా జీరా పౌడర్ కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. కర్రీ దగ్గర పడి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలపు నాటి నెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.